అందుకే ప్రేమ అనబడేటువంటిది చల్లారిపోయింది. నిజంగా ప్రేమ ఈ ప్రపంచంలో ప్రేమించేవాడు, ఆ ప్రేమ ఎవరి ద్వారా పుట్టింది? ఆ నిజంగా ప్రేమించేవాడు ఈ ప్రపంచానికి ఒక్కడే ఉన్నాడు. ఆయనే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు.
యేసుక్రీస్తు వారు సిలువలో మరణించారు. యేసుక్రీస్తు వారు తిరిగి లేచారు. లేఖనముల ప్రకారము సిలువ వేయబడి సమాధి చేయబడి మూడవ దినమందు తిరిగి లేచారు.
ఈ రోజు నువ్వు దీవించబడడానికి, ఒక స్థితిలో ఉండడానికి, ఈ రోజు నువ్వు క్షమించబడడానికి, ఈ రోజు ఒక ఉన్నతమైన స్థితిలో ఉండడానికి కారకుడు సజీవుడైన క్రీస్తే.
దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఈ ప్రపంచమంతా కూడా అనేక దేశాలు యేసుక్రీస్తు యొక్క జననాన్ని గురించి ఎంతగానో పాటలు పాడుతూ ఆయన స్తుతిస్తూ ఆయన జన్మదినాన్ని జరుపుకుంటున్నారు. యేసు జననం అనబడేటువంటిది అది అకస్మాత్తుగా జరిగినటువంటి కార్యం కాదు. ఇది ఒక అద్భుతమైనటువంటి కార్యం. యేసు యొక్క జననాన్ని గురించి, ఆయన కార్యాన్ని గురించి దాదాపు ప్రవచనాలు 300 ప్రవచనాలు బైబిల్లో ఉన్నాయి. ఇది సామాన్యమైనటువంటిది కాదు. యేసు జననం అనబడేటువంటిది చాలా బలమైనటువంటి కార్యము, చాలా అద్భుతమైనటువంటి కార్యం. అయితే ఈరోజు మీతో పంచుకోబోయేటువంటి అంశము యూదుల రాజు ఎక్కడ అనబడే అంశాన్ని మీతో పంచుకోవడం జరుగుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడతారు. యూదుల రాజు ఎక్కడ? అసలు ఆయన ఎక్కడ పుట్టాడు, ఎక్కడ ఉన్నాడు? మనము చూస్తే బైబిల్ గ్రంథంలో పాత నిబంధన నుంచి మనం చూస్తున్నప్పుడు అనేక ప్రవచనాలు మనకు కనపడతాయి. యెషయా గ్రంథంలో ఒకసారి ఒక ప్రవచన వాక్యాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనాన్ని. కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అనబడే పేరు పెట్టబడెను. చాలు. ఈ ప్రవచనము కొన్ని వందల సంవత్సరాల క్రితము ప్రవచించినటువంటి ప్రవచనం. కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కంటుందంట. ఆ కుమారునికి ఏ పేరు పెడతారంట? ఇమ్మానుయేలు అనబడే పేరు పెడతారంట. ఈ ప్రవక్త అద్భుతమైనటువంటి రీతిలో ఈ ప్రవచనాన్ని ప్రవచించాడు. ఈ ప్రవచనాన్ని బట్టి మనం చూస్తే ఎందుకు ప్రవక్తలు ప్రవచించారు యేసును గురించి అనంటే, మనం ఆది కాండము నుంచి చూస్తే ప్రజలు, మనుషులు ఆయా కాలంలో చాలా వికృతంగా మానవ ప్రపంచం ఉండేది. మనం ఆది కాండంలో చూసిన ఆనాటి కాలంలో, నోవాహు కాలంలో ప్రజలు చాలా విపరీతమైనటువంటి ధోరణ, విపరీతమైనటువంటి చెడు క్రియలు కలిగి, ఒక మాటలో చెప్పాలంటే తాను కలగజేసిన దేవునికే ఏం కలగజేశారంటే మనస్సును, హృదయము నొచ్చుకునేంత భయంకరమైన బాధను మనిషి కలగజేశాడు. మనం అక్కడి నుంచి చూస్తున్నప్పుడు దేవుడు నోవాహును ఏర్పాటు చేసుకుని ఒక పెద్ద ఓడను కట్టించారు. దాంట్లో ప్రవేశించమని చెప్పారు. కొంతమంది వినలేదు, జలప్రలయం వచ్చింది. అనేక మంది కూడా జలప్రలయంలో ముంచివేయబడ్డారు, చనిపోబడ్డారు. ప్రవక్తలను పంపిస్తున్నప్పటికీ మనిషి జీవితంలో మార్పు కలగట్లేదు. ఈ భూలోకంలో మానవ జీవితము చాలా భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఈ మానవుని యొక్క ప్రపంచంలో మానవుని రక్షించడానికి ఒక దేవుడు కావాలి. మానవుల పాపాల నిమిత్తమై మరణించేటువంటి ఒక ఆయన కావాలి. అందుకే ప్రవక్త ప్రవచించినట్లుగా ఒక కుమారుడు అనుగ్రహింపబడతాడు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి అని ఆయనకు పేరు పెడతారు. అయితే యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చేటువంటి కాలములో భక్తులైన వారు ప్రవచించినట్లుగానే మనము చదువుకున్న వాక్యములో, ఇందాక మనం చదువుకున్నాం, మత్తయి సువార్తలో మనం చదువుకున్నాం. చదవబడినటువంటి వాక్యములో మనము చూస్తే అక్కడ రాయబడినట్లుగా తూర్పు దేశపు జ్ఞానులైన వారు ఒక నక్షత్రాన్ని చూచి ఆయనను పూజించడానికి వచ్చారు. ఎవరిని పూజించడానికి? యేసు ప్రభు వారిని. వారు వెళ్ళి ఎవరిని అడుగుతున్నారంటే హేరోదు రాజైనటువంటి హేరోదు రాజును అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారు వారు? రెండవ వచనంలో యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా? ఏం పనుంది జ్ఞానులైన ఈ యొక్క తూర్పు దేశపు జ్ఞానులైన వారికి? ఎక్కడా? మన అంశంలోకి వెళ్తున్నాం. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా? ఏం పని ఉంది వీరికి? ఏం అవసరం ఉంది వీరికి? ఎందుకు ఇంతగా వెతుకుతున్నారు? ఎందుకు వెతుకుచున్నారు అంటే వీరు వెళ్ళి మేము ఒక ఆకాశంలో ఒక వింతను మేము చూచాం, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? ఆయనను మేము ఏం చేయడానికి వచ్చాము? పూజించడానికి వచ్చాం, పూజించడానికి వచ్చాం. బాగా గమనించండి. అయితే యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా? మేము ఆయనను పూజించాలి. మరి ఈ భూలోకములో పూజించడానికి ఎవరు లేరా? ఈ భూలోకములో పూజించడానికి, ఆరాధించడానికి ఎవరు లేరా? అసలు యూదుల రాజుగా పుట్టినటువంటి ఆయన ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, ఒక బలమైనటువంటి పరాక్రమము కలిగినటువంటి దేవుడు ఆయన, ఒక ఆశ్చర్యకరమైనటువంటి దేవుడు ఆయన. అయితే వారు ఏం చేస్తున్నారంటే మేము ఆయనను పూజించాలి, పూజించాలి. ఎక్కడున్నాడు ఆయన? ఎక్కడ ఉన్నాడు అంటే ఈ మాట హేరోదు రాజుకు చెప్పగానే నాకంటే ఇంకొకడు రాజుగా పుట్టాడా అనే బాధ కలిగింది ఎవరికి? హేరోదుకి. నేను రాజునై ఉండగా మరొక్కడు రాజుగా పుట్టడం ఏంటి? అసలు ఏ వంశము? అసలు ఎవడు? నేను రాజుని కదా, నేను చెప్పిందే శాసనం. నేను రాజునై ఉంటే ఇంకోవాడు ఎలా పుడతాడు? ఒకవేళ పుట్టాలంటే నా వారసుడుగానే రావాల. మరి ఈ వచనములో చూస్తే ఈయన పోయి పోయి ఎవరిని అడిగారంటే శత్రువు దగ్గరికి వెళ్ళి మేము పూజించాలనుకుంటున్నాం, ఎక్కడా అని అడిగారు. అసలు ఎక్కడా అనబడగానే ఈ హేరోదు రాజు కూడా చాలా తెలివిగా మాట్లాడుతూ ఉన్నాడు. అయితే తను ఏం చేస్తాడంటే 3వ వచనంలో ఒకసారి చదువుకుందాం. హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా ఉన్న యెరూషలేము వారందరూను కలవరపడిరి. ఏం కలవర అంటే యేసు పుట్టాడని తెలిసిన తర్వాత అందరికి కలవరం పుట్టింది. ఎవరికి? యెరూషలేములో ఉన్న వారికి, అలాగే హేరోదు రాజుకి ఏం పుట్టింది? కలవరం పుట్టింది. ఏంటి అసలు యూదులుగా రాజు అంటే యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నారు అని జ్ఞానులైన వారు తూర్పు దేశం జ్ఞానులు అడిగితే అసలు వారి కలవరం పుట్టింది. తర్వాత నెక్స్ట్ వచనం. కాబట్టి రాజు ప్రధాన యాజకులను, ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టాడని వారిని అడిగెను. ఎక్కడ పుట్టాడు యేసు? అందరినీ పిలిపించాడు, అందరినీ పిలిపించాడు. పిలిపించి ఎక్కడ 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 ఉన్నాడు ఆయన? ఏమి ఇంత ఆతృత ఎందుకు? అందుకే మనము ఒక విషయాన్ని బాగా గమనించాలి. హేరోదు యొక్క జీవితంలో కలవరం పుట్టింది. యేసు జననాన్ని బట్టి హేరోదు జీవితంలో కలవరం. ఈరోజు మన దేశంలో కూడా అనేక ప్రాంతాల్లో కలవరం. యేసు ప్రభువారి జననం అంటే కలవరం. యేసు యొక్క సువార్తను ప్రకటిస్తే కలవరం. ఎందుకు అంత బాధ అంటే, సువార్త ప్రకటించడానికి వెళ్ళిపోతే చాలా చోట్ల రే మా దేవుడు కాదు అని కలవరం, భయం భయం. సువార్తను ప్రకటించడానికి వెళ్ళిపోతే అనేక గ్రామాల్లో ప్రజల్లో నీకు పర్మిషన్, రకరకాలైనటువంటి కలవరం. ఏమి ఇంత కలవరం ఎందుకు పుట్టింది? ఆనాడు ఒకవేళ హేరోదు రాజు చనిపోయినప్పటికీ ఈ రోజు ఇంకా హేరోదులు ఈ భూమి మీద బ్రతికే ఉన్నారు. అంటే ఒక ప్రపంచానికే కలవరం. ఈయన జననము అనబడేటువంటిది చాలా అద్భుతం. అయితే ఎక్కడున్నాడు ఈయన అనంటే తొట్టిలో ఉన్నాడు. ఎక్కడా చెప్పండి? యూదుల రాజు ఎక్కడా అనబడే అంశాన్ని వింటున్న వారులారా, యేసు ప్రభువారు ఎక్కడున్నాడంటే తొట్టిలో ఉన్నాడు. ఎక్కడున్నాడు? తొట్టిలో ఉన్నాడు. అందుకే మనం లూకా సువార్త 2వ అధ్యాయాన్ని మనము చూస్తే, 2వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుకుందాం ఒకసారి. లూకా సువార్త. ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఎక్కడున్నాడు యేసు చెప్పండి? ఎక్కడా ఈ రాజు ఎక్కడున్నాడు? తొట్టిలో ఉన్నాడు. ఏంటి అసలు రాజు కదా, రాజు తొట్టిలో ఉండడం ఏంటి? యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడంటే తొట్టిలో ఉన్నాడు. అసలు రాజు అనబడే పదం నిజంగా యేసు ప్రభు అనబడేటువంటి ఆయన ఈ భూమిని, ఆకాశాన్ని, సూర్యచంద్రులను, ఈ యొక్క పంచభూతములను కలగజేసినటువంటి ఆయన ఈ భూలోకంలో సత్రములో స్థలం లేకపోతే ఎక్కడున్నాడు ఆయన? తొట్టిలో ఉన్నాడు, పశువుల తొట్టిలో ఉన్నాడు. ఏంటి విచిత్రం! నిజంగా ఏ దేవునికైనా ఇంతటి జననం, ఇంత జననం అంటే ఇంత తక్కువగా పశువుల తొట్టిలో ఉండేదంత జననమా?
ఇంత జననమా? అంటే యేసు ప్రభు వారి యొక్క కార్యం ఏంటి? ఈ భూలోకానికి తండ్రి అయిన దేవుడు ఎందుకు తన ప్రియకుమారుడైన యేసును పంపించాడు? ఆయన సమస్తము ఆయనదే కదా. ఆయన అనుకుంటే ఎక్కడైనా పుట్టొచ్చు కదా, ఆయన అనుకుంటే ఎలాగైనా ఉండొచ్చు కదా. ఏంటి ఇంత ఆయన జననం ఇంత చిన్నగా విచిత్రంగా తొట్టిలో ఉన్నాడేంటి? తొట్టిలో ఉన్నాడేంటి? ఈయన సామాన్యమైన వాడు కాదు. ఒక కలెక్టర్ గారి కొడుకు కలెక్టర్ ఇంట్లోనే పుడతాడు, ఒక ఎమ్మెల్యే కొడుకు ఎమ్మెల్యే ఇంట్లోనే పుడతాడు, ఒక రాజు కొడుకు రాజు ఇంట్లోనే పుడతాడు. కానీ ఈయన దేవుడై ఉండి పశువుల తొట్టిలో ఉండడం ఏంటి? అంటే ఈ స్థితికి కారణమే ఎవరు అనంటే, ఓ మాటలో చెప్పాలంటే ఈ భూమి మీద సర్వ మానవులైనటువంటి వారి కొరకే యేసు ప్రభు ఆ తొట్టిలో ఉన్నాడు. ఎక్కడున్నాడు అనంటే తొట్టిలో ఉన్నాడు. యేసు జననం ఎంత దీనాది దీనము నిజంగా. ఎక్కడున్నాడు అంటే సర్వమానవుల ద్వారా ఆరాధించబడేటువంటి గొప్ప దేవుడు ఎక్కడున్నాడంటే తొట్టిలో ఉన్నాడు. తొట్టిలో. ఎందుకు తొట్టిలో ఉన్నాడు అనంటే, ఈ భూమి మీద ఆయన జన్మించిన కాలములో యేసు ప్రభు వారికి చోటు ఇవ్వలేదు, స్థలం ఇవ్వలేదు, తొట్టిలో ఉన్నాడు ఆయన. ఇంత ఎందుకు తగ్గించుకున్నాడంటే, అంత గొప్ప దేవుడైనటువంటి ఆయన ఎందుకు తగ్గించుకుని ఈ లోకానికి వచ్చాడంటే, తండ్రి ఒక కుమారుని పంపించినప్పుడు, యేసు ప్రభు వారిని పంపించినప్పుడు ఒక పని మీద యేసు ప్రభు వారిని లోకానికి పంపించాడు. ఆయన జననం ఒకనాటి కాలంలో హేరోదుకి కలవరం పుట్టించింది. ఇప్పటికీ కూడా ఈ ప్రపంచంలో యేసు యొక్క జననాన్ని బట్టి కలవరం, కలవరం, కలవరం. అయితే ఈరోజు యేసు ప్రభు వారిని గూర్చి వింటున్న వారులారా, ఈ క్రిస్మస్ కార్యక్రమంలో ఉన్న వారులారా, ఎక్కడ ఉన్నాడు ఆయన అంటే తొట్టిలో ఉన్నాడు. చెప్పండి, ఎక్కడున్నాడు? తొట్టిలో ఉన్నాడు. రెండవది మీకు చెప్పే మాట, యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడ ఉన్నాడంటే ఇంట్లో ఉన్నాడు. మత్తయి సువార్త 2వ అధ్యాయం 9వ వచనాన్ని చదువుకుందాం. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలను విప్పి బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. ఎక్కడున్నాడు అంటే ఇంటిలో ఉన్నాడు. ఈ ఇంటిలో ఉన్న యేసు ప్రభు వారిని చూడ్డానికి జ్ఞానులైన వారు వచ్చారు.
జ్ఞానులైన వారు వచ్చారు, ఆరాధించడానికి వచ్చారు, అత్యానంద భరితులైపోయారు. ఎంత సంతోషమో ఆ జ్ఞానులైన వారికి ఆ తల్లి అయిన మరియను చూచి, ఆ శిశువును చూచి ఎంత సంతోషపడ్డారో. అత్యానంద భరితులై సంతోషపడి సాగిలపడ్డారు యేసు ప్రభు వారికి. ఇంట్లో ఉన్న ఆ యేసు ప్రభు వారికి ఏం చేశారంటే సాగిలపడ్డారు. ఎందుకు సాగిలపడ్డారు అనంటే ఈయన సామాన్యమైన వ్యక్తి కాదు. చూడ్డానికి చిన్న బాలుడుగానే ఉన్నాడు కానీ, చూడ్డానికి చిన్న వ్యక్తిలాగా ఉన్నాడు కానీ ఆయన మీద ఏ భారం ఉంది? రాజ్యభారం ఉంది. ఏమి ఎరుగని బాలుడవలే పండినావా, ఏమి ఎరుగని బాలుడవలే పండినావా అంటే ఏమి ఎరుగని బాలులాగా, చిన్ని బాలుడులాగా ఉన్నాడు కానీ పాప భారము, వ్యాధి భారము, శిక్ష భారము మోయవలసెను రక్షక. అయ్యో, నీవు సామాన్యమైన వ్యక్తివి కాదు, నువ్వు పాప భారాన్ని, వ్యాధి భారాన్ని, శిక్ష భారాన్ని మోయడానికి వచ్చిన వాడు. ఏ భారం ఉంది? ప్రవక్త ప్రవచించినట్లుగా ఇంట్లో ఉన్న ఈయన మీద ఏ భారం ఉందంటే రాజ్యభారం. ఏముంది ఈ లోకంలో? ఈ లోకంలో ఏముంది? ఈ లోకంలో ఉన్న భారమంతా పాపం, వ్యాధి, శిక్ష. అనేక మంది దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేక అనేక మంది ఏం చేస్తున్నారంటే నరకానికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అయితే యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి ఆయన ఏం చేశాడంటే తన ప్రజలైన వారిని విడిపించడానికి, తన ప్రజలైన వారి నుండి పాపములో నుండి విడిపించడానికి యేసు ప్రభు వారు వచ్చారు. అందుకే మనము చూస్తే మరొక మాట, మొదటి అధ్యాయం మత్తయి సువార్తలో మనం చూస్తే 21వ వచనము, ఆమె యొక్క కుమారుణ్ణి కనెను, తన ప్రజల పాపములో నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అనబడే పేరు పెట్టబడెను. ఆయన ప్రజలు అంటే ఆయన ప్రజలైన వారిని విడిపించడానికి, తప్పించడానికి వచ్చినటువంటి వాడు. దేంట్లో నుంచి విడిపించడానికి అంటే పాపముల నుండి ఆయనే రక్షించును. అంటే ఇంకా ఆయన తప్ప ఎవరు పాపములో నుండి విడిపించేటువంటి నాథుడు ఈ భూలోకంలో లేడు, ఎవరు లేరు. అందుకే చివరి జ్ఞాని బోలమును సమర్పణ చేస్తున్నాడు. ఏంటి ఈ బోలము అనంటే శ్రమ, మరణం. ఈ యొక్క ఇంట్లో ఉన్న యేసు ప్రభు వారికి సాగిలపడి ఒక ఆయనేమో బంగారమును, ఒక ఆయనేమో సాంబ్రాణిని, ఒక ఆయనేమో బోలమును సమర్పణ చేస్తున్నారు. మూడు విధాలుగా కానుక అద్భుతమైనటువంటి రీతిలో ఉన్నది. అయితే చివరి జ్ఞాని సమర్పణ చేసినటువంటి వాటిని చూస్తే యేసు ప్రభు వారు సర్వ మానవుల పాపములో నుండి మానవులను విడిపించడానికి వచ్చిన వాడు. ఎందుకంటే పాపముతో ఫైటింగ్ చేయాలంటే ఇక్కడ ఉన్న వ్యక్తి పాపిగా ఉండకూడదు, పరిశుద్ధుడై ఉండాలి. ఏమై ఉండాలి? పరిశుద్ధుడై ఉండాలి.
పాపములో నుండి విడిపించాలంటే, ఒక వ్యక్తిని విడిపించాలంటే ఈ పుట్టినటువంటి ఆయన, ఇంట్లో ఉన్న ఆయన, జ్ఞానుల ద్వారా ఆరాధించబడుచున్న ఆయన, ఆయన తన ప్రజలైన వారిని పాపముల నుండి విడిపించడానికి వచ్చినటువంటి రక్షకుడు. ఆయనే విడిపించగలుగుతాడు. అంటే ఈ భూలోకములు ఎవరి వలన కాదా అనంటే కాదు, కేవలం ఆయన వలన మాత్రమే అవుతుంది, మిగతా వారి వలన కాదు. ఎందుకనంటే ఆయన పాపములో ఉన్న ప్రజలను విడిపించడానికి ఆయన తన ప్రాణాన్ని సైతం మనందరి కొరకు పెట్టాడు. అందుకే భక్తులు అంటారు కదా, యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేయును అని అంటారు. అయితే మరొక వచనాన్ని చదువుకుందాం. చెప్పండి, నంబర్ 1, ఎక్కడున్నాడు యూదుల రాజుగా పుట్టినవాడు? తొట్టిలో ఉన్నాడు. రెండవది ఇంటిలో ఉన్నాడు. మూడవది దేవాలయములో ఉన్నాడు. ఎక్కడున్నాడు? దేవాలయంలో ఉన్నాడు. లూకా సువార్త 2వ అధ్యాయము లూకా సువార్త 28వ వచనాన్ని చదువుకుందాం. అంతటా ధర్మశాస్త్రం పద్ధతి చొప్పున శిశువైన యేసును దేవాలయములోనికి తీసుకుని వచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయన ఎత్తుకొని దేవుని స్తుతించుచు ఇట్లా నేను చాలు. యేసు ప్రభువారు ఎక్కడున్నారు? దేవాలయములో ఉన్నాడు. దేవాలయములో ఉన్నాడు. ఈ క్రిస్మస్ కార్యక్రమంలో ఉన్న వారులరా, ఆనాటి కాలములో చిన్నవాడిగా ఉన్న కాలములోనే యేసు ఎక్కడ ఉన్నాడు? దేవాలయములో ఉన్నాడు. ఈరోజు మీరంతా ఒక దేవాలయాన్ని మీరు కట్టుకుంటున్నారు, ఇంకా కట్టాల. మనమంతా ఏం చేయాలా? దేవాలయాన్ని కట్టాల. ఎందుకనంటే మనం చేసే ప్రార్థనలు వినాలి, ప్రభు వినాలి అంటే మన మధ్యలోకి ప్రభు రావాల. ఒక రాజు ఇల్లు ఉంటుంది, ఒక కలెక్టర్ గారి ఇల్లు ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ఉంటుందా ఉండదా? మరి దేవుని ఇల్లు కూడా నిజంగా ఎంతో కష్టపడుతున్నారు యాకోబు గారు. కానీ దీన్ని అంతటిని చాలా చక్కగా ఒక అద్భుతమైన మందిరం నిర్మించబడాలి. ప్రభు ఉండడం కొరకు, ప్రభుతో మనం సహవాసం చేయడం కొరకు, ప్రభుతో సహవాసం చేయడం కొరకు, ఆయన గొప్ప కార్యాలు మనం చూడడం కొరకు ప్రభునందు దేవుని పిల్లలరా ఒక మందిరాన్ని కట్టడం జరుగుతుంది. అయితే యేసు ప్రభు వారు ఎక్కడ ఉన్నారంటే దేవాలయంలో ఉన్నాడు. ఎక్కడున్నాడు? మరి చూడండి, మరి చూడండి. యేసు ప్రభు వారు ఎక్కడున్నారు? దేవాలయంలో ఉన్నాడు. ఇప్పుడు చెప్పండి, నంబర్ 1 ఎక్కడున్నాడు ఆయన? పశువుల తొట్టులో ఉన్నాడు. రెండవది ఇంట్లో ఉన్నాడు. మూడవది, అయితే ఈ మూడు చోట్ల ఉన్న యేసు ప్రభువును చంపాలని హేరోదు రాజు ఏం చేశాడంటే 2 సంవత్సరాల పిల్లలందరినీ చంపించేశాడు. హేరోదు రాజు ఈ 3 చోట్ల ఉన్న ప్రభువును చంపాలని ఎంతో భయంకరంగా 2 సంవత్సరాల పిల్లలందరినీ చంపేశాడు. అయితే మరి ఇప్పుడు యేసు ప్రభువారు ఎక్కడ ఉన్నారు అనంటే, ఈరోజు యేసు ప్రభువారు ఎక్కడ ఉన్నాడు?
ఆనాటి కాలంలో 2000 మంది చిన్న పిల్లలను చంపేశారు. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడంటే ఆయన తొట్టిలో ఉన్నాడు. అలాగే ఆయన ఎక్కడున్నా చెప్పండి? ఇంట్లో ఉన్నాడు, దేవాలయంలో ఉన్నాడు. కానీ ఆయన ఇప్పుడు ఎవరిలోకి వచ్చారంటే నీలోకి నాలోకి వచ్చాడు. ఆయన నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు ఆయన. గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి. యోహాను రాసిన పత్రికలో ఆయన ఎక్కడున్నాడంటే 4వ అధ్యాయం 4వ వచనం, యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో రాయబడినట్లుగా ఆయన ఎక్కడున్నాడంటే నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఇప్పుడు ఎక్కడున్నాడు చెప్పండి? యేసయ్య ఎక్కడున్నాడు? నీ దేహమే చెప్పాలి, నీ దేహమే. అయితే ఈ రోజు మరి ఒక్క మాటలో చెప్పాలంటే ఈ క్రిస్మస్ చేసుకుంటున్న వారులారా, ఈ కార్యక్రమంలోకి వచ్చిన వారులారా, నీలో యేసయ్య ఉన్నాడా? యేసయ్య తొట్టిలో ఉన్నాడు, ఇంట్లో ఉన్నాడు, దేవాలయంలో ఉన్నాడు. ఆయన ఎవరిలోకి ఈ భూమి మీద ప్రవేశించాడంటే, ఎవరిలోకి ప్రవేశించాడంటే మానవుడిలోకి ప్రవేశించాడు. ఎక్కడున్నాడు ఆయన? ఈరోజు చాలా మందిలో ఆయన యేసయ్య లేడు, ఆపోజిట్ దయ్యం ఉంది. హృదయంలో ఎవరున్నారు చెప్పండి? ఎందుకంటే దేవుని కంటే ఎక్కువ తలుచుకునేది ఎవరిని మనం? దేవుని కంటే ఎక్కువ తలుచుకునేది ఎవరిని? ఎక్కువగా మాట్లాడేది ఎవరి గురించి? గట్టిగా. అయితే ఆయన ఎక్కడ ఉన్నాడంటే ఇప్పుడు మనలో ఉన్నాడు. కానీ ఈరోజు ఒక్కసారి ఈ క్రిస్మస్ చేసుకుంటున్న నీవు నీలో ఉన్నాడా లేదా అనేది నువ్వు పరీక్ష చేసుకోవాలి. మరి ఇంతమందిలో ఉన్న యేసయ్యను ఎవరైనా చంపగలుగుతారా? మాట్లాడాలి. ఈరోజు చాలా మంది సువార్త ప్రకటించకూడదు, యేసుని గురించి చెప్పకూడదు అని అంటున్నారు. కానీ ఈరోజు ప్రపంచమంద మానవుల హృదయాల్లో కొలువైనటువంటి దేవుడుగా ఉన్నాడు యేసయ్య. గట్టిగా చప్పట్లు కొడదాం, దేవునికి మహిమ కలుగును గాక. సకల మానవుల ద్వారా ఆరాధించబడేవారుగా ఉన్నారు. అయితే ఈ రోజు ఈ క్రిస్మస్ చేసుకుంటున్న నీవు, నీలో యేసయ్య ఉన్నాడా? నీలో యేసయ్య ఉన్నాడా? ఎక్కడున్నాడు ఆయన అంటే నాలో ఉన్నాడు అని చెప్పగలగాలి. నా ఊర్లో ఉన్నాడని చెప్పగలగాల, నా సంఘములో ఉన్నాడని చెప్పగలగాల, నా ఇంట్లో ఉన్నాడని చెప్పగలగాల. ఈరోజు యేసు ప్రభు వారిని నీ హృదయంలోనికి ఆహ్వానించగలిగితే, ఆయన నీలో ఉండగలిగితే, ఆయన అన్నిటికంటే గొప్పవాడైనటువంటి దేవుడు. చెప్పండి, నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే చిన్నవాడు. నువ్వు చిన్నవాణ్ణి చేసావు యేసయ్యని, గొప్పవాణ్ణి చేయలా. ఎందుకంటే చిన్నవాణ్ణి ఏం చేసావు అంటే సీరియల్ చూసి ఏం చేసావు? చిన్నవాణ్ణి చేసావు. అబద్ధం ఆడేం చేసావు? చిన్నవాణ్ణి చేసావు. మందిరానికి రాకుండా ఏం చేసావు? చిన్నవాణ్ణి చేసావు. మందిరానికి వచ్చే వాళ్ళని చెడగొట్టి ఇంకా చిన్నవాణ్ణి చేసి ఏం చేసావు? ప్రభు కొరకు ఇవ్వవలసిన కానుకను ఇవ్వకుండా దొంగలించి చిన్నవాణ్ణి చేసావు, గొప్పవాణ్ణి చేయలే. ఎందుకంటే నీలో ఉన్నవాడు ఇంకా చిన్నవాడిగానే ఉన్నాడు. చిన్నవాడిగా నీలో ఉన్నప్పుడు నువ్వేం చేస్తావంటే దయ్యానికి భయపడతావు, చేతబడులకు భయపడతావు. భయపడతా భయపడవా? గడి చెప్పాలి. ఒకరోజు ఒక ఆమె, అయ్యా మా ఇంటి ముందు నిమ్మకాయలు వేసినారని చెప్పేసినండి ఒక ఆమె.
అంటే నిమ్మకాయలకి ఏం భయపడకమ్మా, ఎందుకంటే మనలో ఉన్న దేవుడు ఎవరు చెప్పండి? గొప్పవాడు. గొప్పవాడా కాదా? గడి చెప్పాలి. మనము దేనికి భయపడకూడదు అంటే మనలో ఉన్న బలహీనత ఏంటంటే మనం అందరికీ భయపడతాం కానీ దేవునికి మాత్రం భయపడం. ఎందుకంటే నీలో ఉన్న వాడిని చిన్నగా చేసావు, గొప్పవాడిగా చేయాల. ఎందుకంటే నీ బెదరు, నీ అవిశ్వాసం, నీ నిర్లక్ష్యం నిన్నేం చేస్తుందంటే సమాధి చేస్తుంది, భక్తిలో ఎదగకుండా చేస్తా ఉంది. ఇలాంటి క్రిస్మస్లు ఎన్ని చేసినా, ఎన్ని ఆరాధనలు వచ్చినా మన జీవితంలో మార్పు అనబడేటువంటిది ఏమీ లేదు. ఎందుకు మార్పు లేదంటే నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఆయన ఏం జయించాడు? లోకాన్ని జయించాడు. ఓ మాట మీరు చెప్పండి, నీలో ఉన్నవాడు గొప్పవాడా చిన్నవాడా? లోకములో ఉన్న వాళ్ళందరికంటే ఎవరు గొప్పవాడంట? ఓ మాట, దయ్యం గొప్పదా దేవుడు గొప్పవాడా? రోగం గొప్పదా దేవుడు గొప్పవాడా? కష్టం గొప్పదా దేవుడు గొప్పవాడా? మరణం గొప్పదా దేవుడు గొప్పవాడా? లోకం గొప్పనా దేవుడు గొప్పనా? సమస్య గొప్పనా దేవుడు గొప్పనా? మీరు బాగా చెప్తున్నారు కానీ ఇవన్నీ మీ ఇంట్లోకి వచ్చాయనుకోండి, ఎవరిని తక్కువ చేస్తారు? మాట్లాడాలా? ఎవరిని తక్కువ చేస్తారు? దేవుడు గొప్పవాడు. అందుకే యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడో మేము ఆరాధించాలి ఆయనను. అయితే ఈరోజు ఈ మానవ ప్రపంచంలో మానవ హృదయాల్లో కొలువై ఉన్నాడు. ఆయన కొలువై ఉన్నాడు. ఆయన మార్గమై, సత్యమై, జీవమై ఉన్నాడు. ఏ విధంగా అయితే ఒక నక్షత్రం జ్ఞానులైన వారిని యేసు దగ్గరికి నడిపించిందో, ఈ రోజు మనమందరము కూడా యేసు ప్రభువును కలిగిన మనం అనేకులను ఎవరి దగ్గరికి తీసుకొని రావాలా? యేసు ప్రభు దగ్గరికి తీసుకొని రావాలా? యేసయ్య చెంతకు తీసుకొని రావాలా? యేసయ్యను ప్రపంచానికి పరిచయం చేయాలా? ఈరోజు పక్కింటి వాళ్ళకి అర్థం కావట్లే యేసయ్య అంటే నువ్వు చెప్పలేకపోతున్నావు. కారణం ఏంటి? నీలో ఉన్న యేసయ్యను నువ్వు ఏం చేస్తున్నావు అంటే అట్లా కప్పిపెట్టేస్తున్నావు, చెప్పట్లా. ఆయన గొప్ప కార్యం చెప్పట్లా, ఆయన బలమైన కార్యాలను గురించి నువ్వు చెప్పట్లేదు. ఎందుకంటే నువ్వు చెప్పనంత వరకు ఆయన గొప్పవాడిగా ఉన్నాడు, చిన్నవాడిగానే ఉంటాడు, చిన్నవాడిగానే ఉంటాడు. అందుకే మీ అందరికీ చెప్పే మాట, దేవుడు గొప్పవాడు. ఈరోజు ఒక్కసారి నిన్ను నీవు పరీక్ష చేసుకో, నీలో ఉన్నాడో లేడో. ఎందుకంటే ఆయన నీలో ఒకవేళ ఉంటే నీ విశ్వాసం చాలా అద్భుతకరంగా ఉంటది. ఆయన ఒకవేళ నీలో ఉంటే నువ్వు మందిరానికి ఎప్పుడు వస్తావు? 10 గంటల కంటే మనలో వచ్చేదంత ఎన్ని గంటలకు వస్తారు? అందుకే దేవుడు మనలో ఉంటే మనము చాలా అద్భుతమైన రీతిలో మనం ఉంటాం. ఒక పరిచర్యలో మంచిగా కొనసాగుతాం. ప్రభు మనలో ఉంటే అనేకులను దేవుని సన్నిధికి మనం నడిపిస్తాం. అందుకే ముగిస్తూ మీ అందరికీ చెప్పే మాట చెప్పండి. నంబర్ 1, ఎక్కడున్నాడు ఆయన? తొట్టిలో ఉన్నాడు. నంబర్ 2, ఇంట్లో ఉన్నాడు. నంబర్ 3, దేవాలయంలో ఉన్నాడు. నంబర్ 4, నాలో ఉన్నాడని చెప్పండి. ఎక్కడున్నాడు ఆయన? నీలోకి ఆహ్వానించాలి. ఈ క్రిస్మస్ ద్వారా ప్రభువుని నీలోకి ఏం చేయాలా?
ఆహ్వానించాలి. ఎందుకనంటే ఆయన నీ శాపమును, నీ మరణమును, నీ యొక్క పాపమును అన్నిటిని తీసివేసి ఆ ప్రభు నిన్ను ఈ భూలోకంలో పరిశుద్ధునిగా చేసి ఆయన రాజ్యానికి వారసుడు చేసేటువంటి ఆయన గొప్పవాడు ప్రభు. గనుక ప్రభువును చేర్చుకోండి, మీ హృదయాల్లో ఉంచుకొనండి. ప్రభువుని గూర్చి అనేకులకు తెలియజేసి బలమైన పాత్రలుగా మీరు వాడబడండి. ఈ పండుగలోకి వచ్చిన మీ అందరికీ రక్షణ భాగ్యము, క్షమాపణ, ఆదరణ, నెమ్మది, క్రిస్మస్ దీవెనలు, శుభాలు దేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. దయగల తండ్రి, కృప చూపింపజేసి దీవించి ఆశీర్వదించుము, బలపరచుము. చెప్పబడిన మాటలను హృదయంలో బదిలపరిచి సహాయం చేసి నాయన, అనేకుల్లో నువ్వు ఉండాలనుకుంటున్నావు, అనేకుల్లో నువ్వు ఉండాలనుకుంటున్నావు. అనేక హృదయాల్లోకి మిమ్మల్ని చేర్చుకుని ఆహ్వానించి హృదయాలుగా చేయండి. కృపచూపుమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.